Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Okay, urban rural vote bank ఇంక్రీజ్కి సంబంధించి మేము కొంత డేటా అనాలిసిస్ చేస్తే రూరల్ ప్రాంతంలో అరవై నాలుగు నియోజకవర్గాల్లో దాదాపు ఏడున్నర పర్సెంట్ వరకు పోలింగ్ ఇంక్రీజ్ అయింది, two to seven and half percent. మిగతాయి కనుక zero to seven and half percent చూస్తే నూట ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఓట్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అయింది. ఇది గెలుపోటముల మీద ఎంత ఇంపాక్ట్ చూపించినట్టు మీకు అర్థమవుతుంది?
రజనీకాంత్ గారు, ఆ పోలింగ్ అయిన తర్వాత మీ ఛానల్లోనే నేను మాట్లాడుతూ ఆ రోజు పేర్ని నాని గారు కూడా ఉన్నారు. ఆ రోజు ఓటింగ్ వన్ పర్సెంటేజ్ గతం కంటే పెరిగితే ఇది ప్రతిపక్షానికి అనుకూలంగా అన్నాను. అన్న తర్వాత నేను పోలింగ్ పర్సంటేజ్లు రావడానికి ఒక ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. వచ్చిన తర్వాత బూత్ వైజ్ నేను ఆ పోలింగ్ పర్సంటేజ్ చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కనబండి. ఎక్కడెక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఎక్కువ ఉన్నారో అక్కడ తొంభై రెండు తొంభై నాలుగు శాతం పోలింగ్ అనేది, ఎక్కడైతే ఎక్కడైతే అప్పర్ కమ్యూనిటీస్ ఉన్నారో అక్కడ డెబ్బై రెండు డెబ్బై మూడు శాతం మాత్రమే పోలైంది. ఇది చాలా స్పష్టంగా బూత్ వైజ్ ఈ వేరియేషన్ అనేది కనబడింది అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా అర్బన్ రూరల్ అనేటువంటిది కూడా ఈసారి కీలక పాత్ర పోషించింది. దట్టు రూరల్లో మరీ ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీలు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అనుకూల ఓటు బ్యాంకు ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో తొంభై రెండు తొంభై మూడు శాతం పోలైనటువంటిది గమనించాం. మీరు కూడా ఆ డేటా అనాలిసిస్ చేశారు ఈ మధ్య, మీరు కూడా అది గమనించుంటారు.
ఓకే,
కానీ లోక్సభ ఎన్నికల విషయంలో చాలా డిప్లొమాటిక్గా వ్యవహరించినట్టున్నారు. లోక్సభ ఫలితాలు చూసుకుంటే మీరు ఇచ్చిన నెంబర్స్ ప్రకారం చూసుకుంటే పదమూడు పదిహేను లేక పది పన్నెండు దాదాపుగా దగ్గర దగ్గరగానే ఇచ్చారు కదా.
లోక్సభ లోక్సభ మురళి గారు మురళి గారు మురళి గారు ఏమైంది? Yes Murali,
cross voting
cross voting
exactly Murali గారు మురళి గారు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మూడు శాతం ఓటు బ్యాంక్ని స్ప్లిట్ చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ని. మీకు ఈరోజు నర్సరావుపేట ఉంది, because of Y S R Congress because of Congress మూడు శాతం ఓటు బ్యాంకు పార్లమెంటులోనే ఎస్సీ మైనా ఎస్సీసు, క్రిస్టియన్ అండ్ ముస్లిం మైనార్టీసులో ఎగ్జాక్ట్లీ not Sharmila అండి, here Congress party అనాలి.
మూడు శాతం. సో షర్మిల ఇంపాక్ట్ కొంతమేరకు పనిచేసింది అంటారు.
ఇక్కడ షర్మిల గారు ఇప్పుడు కడపలో పోటీ చేశారు, ఆవిడకి డిపాజిట్ రావట్లేదు, అయినా కూడా ఆవిడ సుమారు పన్నెండు శాతం ఓటును స్ప్లిట్ చేస్తూ ఉన్నారు
ఓకే ఓకే.
ఓన్లీ కడప వరకే, రాష్ట్రం మొత్తం కాదు, కడప వరకే.
కడప కడప పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. బట్ మీకు ఓవరాల్గా ఆ ఓట్లు కడప వరకే కడప వరకే ఓవర్ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మూడు శాతం ఓట్లను పార్లమెంట్లో స్ప్లిట్ చేసిందండి, అసెంబ్లీలో కాదు. అసెంబ్లీలో స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినటువంటి మైనారిటీలు ఇప్పుడు పార్లమెంటు, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముస్లింలు అక్కడ ముస్లిం అభ్యర్థి పార్లమెంటుకు పోటీ చేసిన కారణంగా ఓన్లీ ముస్లిం కమ్యూనిటీలో పదమూడు శాతం మంది డైరెక్ట్గా ఓటేశారండి. అంటే ప్రతి వంద మంది ముస్లింల్లో పదమూడు మంది వాళ్ళ కమ్యూనిటీ నుండి ఒక అభ్యర్థి పోటీ చేశాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ముస్లింకు ఓట్లేశారు.
Right.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.